హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా Top 5 Cryptocurrencies యొక్క ప్రైజెస్ చూసినట్లయితే, పాస్ట్ 24 అవర్స్తో పోలిస్తే టాప్ 5 కాయిన్స్ అన్నీ పాజిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికొస్తే, అన్ని స్పాట్ ఈటీఎఫ్స్లో ఇన్ఫ్లోస్ వచ్చాయి. ముఖ్యంగా బిట్కాయిన్ స్పాట్ ఈటీఎఫ్లో భారీగా ఇన్ఫ్లోస్ నమోదయ్యాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ప్రస్తుతం Fear and Greed Index score 32గా చూపిస్తోంది. నిన్నటితో పోలిస్తే క్రిప్టో మార్కెట్ ఈరోజు అప్వర్డ్ ట్రెండ్లోకి వెళ్లే అవకాశముంది. అలాగే ఓవరాల్ మార్కెట్ ఇంకా ఫియర్ జోన్లోంచి బయటికి రాలేదు. కాకపోతే మార్కెట్ కొద్ది కొద్దిగా స్టెబిలైజ్ అవుతూ వస్తోంది. ఇక ఈరోజున్న ముఖ్య వివరాల్లోకి వెళితే, ఈరోజు క్రిప్టో మార్కెట్లో ఒక హ్యూజ్ న్యూస్ వచ్చింది. లీడింగ్ అసెట్ మేనేజర్ బిట్వైజ్ ఒక్కసారిగా 11 కొత్త క్రిప్టో ఈటీఎఫ్స్ కోసం అప్లికేషన్ పెట్టింది. అసలు ఆ 11 కాయిన్స్ ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. నిన్న బిట్వైజ్ US ఎస్ఈసికి ఒక అప్లికేషన్ ఫైల్ చేసింది. ఇందులో బిట్ టెన్సర్, ట్రాన్, ఏవ్, ఇథెనా ఇలా మొత్తం 11 కాయిన్స్ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇవి స్ట్రాటజీ ఈటీఎఫ్స్. అంటే ఇందులో ఫండ్స్ మొత్తం డైరెక్ట్గా కాయిన్లో పెట్టకుండా 60% మాత్రమే టోకెన్లో పెడతారు. మిగతా 40% ఇతర డెరివేటివ్స్ లేదా ఫ్యూచర్స్లో పెడతారు. దీనివల్ల ఇన్వెస్టర్స్కి రిస్క్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పటికే బిట్వైజ్ సొలానా, XRP, dose coin ఈటీఎఫ్స్కి అప్లై చేసిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ఈ 11 కాయిన్స్ని లిస్ట్లో చేర్చడం చూస్తుంటే రాబోయే రోజుల్లో ఆల్ట్ కాయిన్స్ మీద ఇన్స్టిట్యూషన్స్ ఎంత ఇంట్రెస్టెడ్గా ఉన్నాయో అర్థమవుతోంది. చివరగా Bitwise officer Matt Hougan 2026 year మీద చాలా బుల్లిష్గా ఉన్నారు. బిట్ కాయిన్ కొత్త ఆల్ టైమ్ హైస్ని టచ్ చేస్తుందని ఆయన నమ్ముతున్నారు. తర్వాత పై యూజర్స్కి ఒక ఇంపార్టెంట్ అలర్ట్. పై నెట్వర్క్లో ఒక భారీ స్కామ్ జరిగింది. దాదాపు 4.4 మిలియన్ పై టోకన్స్ చోరీకి గురయ్యాయి. దీంతో అలర్ట్ అయిన పై టీం వాలెట్ పేమెంట్ రిక్వెస్ట్స్ని టెంపరరీగా ఫ్రీజ్ చేసింది. అసలు ఈ స్కామ్ ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇదొక టెక్నికల్ హ్యాక్ కాదు, దీన్ని సోషల్ ఇంజనీరింగ్ అటాక్ అంటారు. స్కామర్లు ఏం చేస్తున్నారంటే, ఎవరి వాలెట్లో అయితే ఎక్కువ పై బ్యాలెన్స్ ఉందో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళకి ఫేక్ పేమెంట్ రిక్వెస్ట్స్ పంపిస్తున్నారు. మనం పొరపాటున అది ఆథరైజ్ చేస్తే చాలు, మన కాయిన్స్ వాళ్ళ వాలెట్కి వెళ్ళిపోతాయి. జులై 2025 నుంచి ఒక పర్టిక్యులర్ వాలెట్కి లక్షల కొద్దీ కాయిన్స్ వెళ్తున్నట్లు గుర్తించారు. అందుకే పై టీం వెంటనే పేమెంట్ రిక్వెస్ట్స్ ఆప్షన్ని ఆపేసింది. సో మీకు ఎవరి నుంచైనా పేమెంట్ రిక్వెస్ట్ వస్తే దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయకండి. అయితే ఇక్కడ భయపడాల్సిన పనిలేదు. మెయిన్ నెట్ మైగ్రేషన్ మరియు కేవైసీ పనులు యథావిధిగా జరుగుతున్నాయి. జస్ట్ ఈ రిక్వెస్ట్స్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఫార్మర్ బైనాన్స్ సీఈఓ సీజీ పాకిస్తాన్ గురించి ఒక షాకింగ్ ప్రెడిక్షన్ చేశారు. అదేంటంటే, 2030 కల్లా పాకిస్తాన్ ప్రపంచంలోనే ఒక టాప్ క్రిప్టో లీడర్గా మారుతుందట.
అసలు సీజీ ఎందుకు అంత నమ్మకంగా ఉన్నారనేది క్లియర్గా చూద్దాం. మనందరికీ తెలిసిందే, పాకిస్తాన్లో ఇప్పుడు ఎకనామిక్ క్రైసిస్ నడుస్తోంది. కానీ మరోవైపు క్రిప్టో స్పేస్లో మాత్రం వాళ్లు దూసుకెళ్తున్నారు. సీజీ ప్రకారం పాకిస్తాన్కున్న మెయిన్ అడ్వాంటేజ్ అక్కడి డెమోగ్రాఫిక్స్. ఆ దేశంలో 60% జనాభా 30 ఏళ్లలోపు కుర్రాళ్లే. వీళ్లకి టెక్నాలజీ మరియు బ్లాక్ చైన్ మీద మంచి గ్రిప్ ఉంది. అంతేకాకుండా అక్కడ ఇన్ఫ్లేషన్ విపరీతంగా ఉండటం వల్ల జనాలు తమ డబ్బుని సేవ్ చేసుకోవడానికి క్రిప్టోని ఒక ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్గా ఇప్పుడిప్పుడే చూస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ గవర్నమెంట్ కూడా సింగపూర్ మరియు యూకేని చూసి తమ దేశంలో క్రిప్టో రెగ్యులేషన్స్ తీసుకురావడానికి ఫాస్ట్గా మూవ్ అవుతోంది. సో ఒకవైపు యంగ్ పాపులేషన్, మరోవైపు మారుతున్న రెగ్యులేషన్స్, ఇవన్నీ కలిస్తే 2030 కల్లా పాకిస్తాన్ ఖచ్చితంగా క్రిప్టో హబ్ అవుతుందని సీజీ గట్టిగా నమ్ముతున్నారు.
చివరిగా 2025 ముగింపు దశకు వచ్చేసింది. కానీ ఈ ఇయర్ క్రిప్టో మార్కెట్ మనకు చూపించిన సినిమా మాత్రం మామూలుగా లేదు. అలాగే 2025 క్రిప్టో హిస్టరీలోనే ఒక అన్ఫర్గెటబుల్ ఇయర్గా మిగిలిపోతుంది. ఎందుకంటే ఈ ఇయర్ స్టార్టింగ్లో బిట్కాయిన్ 100K మైల్స్టోన్ని క్రాస్ చేసి హిస్టారిక్ ఆల్ టైమ్ హైస్ని టచ్ చేసినప్పుడు ఇన్వెస్టర్లు మ్యాసివ్ ప్రాఫిట్స్తో పండగ చేసుకున్నారు. అయితే సీన్ కట్ చేస్తే అదే మార్కెట్ సడన్గా 80Kకి క్రాష్ అవ్వడంతో అంతే స్థాయిలో పానిక్ మరియు లాసెస్ కూడా చూడాల్సొచ్చింది. సో అసలు ఇంతలా ఎగ్జూబరెన్స్ నుండి మార్కెట్ క్రాష్ వరకు దారితీసిన పరిస్థితులేంటి, ఈ వొలాటిలిటీ వెనక ఉన్న అసలు రీజన్స్ ఏంటి అనేది ఇప్పుడు డీటెయిల్డ్గా ఒకసారి రీవైండ్ చేసి చూద్దాం. ముందుగా 2025 సంవత్సరం క్రిప్టో ఈకోసిస్టమ్కి చాలా అన్ఈవెన్గా మొదలైంది. సంవత్సరం ఆరంభంలోనే మార్కెట్లో ఒక రకమైన కాషియస్ ఆప్టిమిజం కనిపించింది. ముఖ్యంగా జనవరిలో యుఎస్ ఎలక్షన్స్ తర్వాత కొత్తగా వచ్చిన డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ క్రిప్టో పట్ల ఫ్రెండ్లీగా ఉంటుందనే అంచనాలు భారీగా పెరిగాయి. ఈ పొలిటికల్ ఆప్టిమిజం కారణంగానే బిట్కాయిన్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొదటిసారి $100,000 మార్క్ని క్రాస్ చేసింది. కాకపోతే ఈ నెలలో టెక్నాలజీ పరంగా ఏం కొత్తగా జరగకపోయినా కేవలం రెగ్యులేషన్స్ మారతాయన్న నమ్మకంతో స్పెక్యులేషన్ మీద మాత్రమే ఈ ర్యాలీ నడిచింది. అయితే జనవరిలో కనిపించిన ఈ ఉత్సాహం ఎంతకాలం నిలవలేదు. ఏప్రిల్ నెలలో మార్కెట్కి మొదటిసారిగా రియాలిటీ చెక్ ఎదురైంది. యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ చైనా వస్తువుల మీద కొత్త టారిఫ్స్ విధిస్తున్నట్లు ప్రకటించగానే గ్లోబల్ మార్కెట్స్ ఒక్కసారిగా షేక్ అయ్యాయి. దీని ప్రభావం క్రిప్టో మీద గట్టిగా పడింది. అప్పటి వరకు క్రిప్టోని డిజిటల్ గోల్డ్ లేదా సేఫ్ హేవెన్ అనుకున్న వాళ్లకి ఇది కూడా స్టాక్ మార్కెట్ లాగే రియాక్ట్ అవుతుందని అర్థమైంది. బిట్కాయిన్ మరియు ఇథీరియం రెండు భారీగా పతనమయ్యాయి. దీన్నే కారిలేషన్ క్రాష్ అని పిలుస్తారు. ఎక్స్టర్నల్ మ్యాక్రో ఈవెంట్స్ క్రిప్టోని ఎలా దెబ్బతీస్తాయో ఈ టారిఫ్స్ నిరూపించాయి. ఇదే ఏప్రిల్ నెలలో క్రిప్టో కమ్యూనిటీని వణికించిన మరో సంఘటన మాంత్రా ఫ్లాష్ క్రాష్. అప్పటి వరకు ఆర్డబ్ల్యూఏ ట్రెండ్లో టాప్ కాయిన్గా వెలుగొందిన మాంత్రా ఏప్రిల్ 13న కేవలం కొన్ని గంటల్లోనే 90% క్రాష్ అయింది. $6 పైన ట్రేడ్ అవుతున్న కాయిన్ సడన్గా $0.50కి పడిపోవడంతో ఇన్వెస్టర్లు హడలిపోయారు. దీనికి కారణం రెక్లెస్ లిక్విడేషన్స్ మరియు ఎక్స్చేంజ్ మ్యానిపులేషన్ అని వార్తలొచ్చాయి. ఒక స్ట్రాంగ్ నేరేటివ్ ఉన్న కాయిన్ కూడా లిక్విడిటీ లేకపోతే ఎలా కుప్పకూలుతుందో ఈ సంఘటన నిరూపించింది.
ఇక ఏప్రిల్లో జరిగిన ఇన్సిడెంట్స్ తర్వాత 2025 మధ్యలో మార్కెట్ మళ్లీ పుంజుకుంది. దీనికి ప్రధాన కారణం ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్. సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్న స్పాట్ క్రిప్టో ఈటీఎఫ్స్కి మార్గం ఈజీ అయ్యింది. US SECలో నాయకత్వం మారడంతో వారు క్రిప్టో ప్రోడక్ట్స్ పట్ల సానుకూలంగా స్పందించారు. కేవలం కొత్త ఈటీఎఫ్స్ని అప్రూవ్ చేయడమే కాకుండా వాటి అప్రూవల్ టైంని 270 రోజుల నుండి కేవలం 75 రోజులకు తగ్గించారు. అలాగే ఇన్ కైండ్ క్రియేషన్స్కి పర్మిషన్ ఇవ్వడంతో బ్లాక్ రాక్ లాంటి పెద్ద పెద్ద ఫైనాన్షియల్ జయంట్స్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు. ఇది క్రిప్టోకి ఒక లెజిటిమసీని తీసుకొచ్చింది. ఈ ఇన్స్టిట్యూషనల్ సపోర్ట్ మరియు టెక్ స్టాక్స్లో వచ్చిన ర్యాలీ కలిసి అక్టోబర్ నెలలో క్రిప్టో మార్కెట్ని పీక్స్కి తీసుకెళ్లాయి. దీన్నే ట్రేడర్స్ ముద్దుగా అక్టోబర్ అని పిలిచేవారు. ఈ సమయంలో బిట్కాయిన్ తన ఆల్ టైమ్ హై అయిన $1,26,000ని టచ్ చేసింది. కేవలం బిట్కాయిన్ మాత్రమే కాదు, ఓవరాల్ మార్కెట్ క్యాప్ కూడా $2.3 ట్రిలియన్ దాటింది. మార్కెట్లో ఒక రకమైన ఫోమో క్రియేట్ అయ్యింది. దీనికి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టాక్స్ పెరుగుతుండడంతో రిస్క్ ఆన్ సెంటిమెంట్ పెరిగి రీటైల్ ఇన్వెస్టర్లు కూడా భారీగా డబ్బులు పెట్టడం మొదలుపెట్టారు. కానీ ఈ సంతోషం కొన్ని రోజులు కూడా నిలవలేదు. అక్టోబర్ 10న క్రిప్టో చరిత్రలోనే అతిపెద్ద షేకౌట్ జరిగింది. ఎందుకంటే అమెరికా ట్రేడ్ పాలసీ మరియు ఎక్స్పోర్ట్ కంట్రోల్స్ భయంతో మళ్లీ మార్కెట్ కుప్పకూలిపోయింది. $1,26,000 దగ్గర ఉన్న బిట్కాయిన్ కళ్ళు మూసి తెరిచేలోపు $80,000 రేంజ్కి పడిపోయింది. ఈ సడన్ క్రాష్ వల్ల మార్కెట్లో ఉన్న లెవరేజ్డ్ పొజిషన్స్ అన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి. ఏకంగా $19 బిలియన్ లిక్విడేట్ అయ్యాయి. ఇది క్రిప్టో హిస్టరీలోనే లార్జెస్ట్ లిక్విడేషన్ ఈవెంట్. అంతేకాకుండా ఎక్స్చేంజ్లు కూడా ఈ క్రాష్ని తట్టుకోలేక కొద్దిసేపు డౌన్ అయ్యాయంటే అర్థం చేసుకోండి మార్కెట్ ఏ రేంజ్లో క్రాష్ అయిందో. ఇక చార్ట్స్ మరియు నంబర్స్ని కాసేపు పక్కన పెట్టి చూస్తే, టెక్నాలజీ పరంగా 2025 ఇయర్ ఒక సైలెంట్ రెవల్యూషన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా ఫాస్బీ అకౌంటింగ్ రూల్స్. దీనివల్ల పెద్ద పెద్ద కంపెనీలు బిట్కాయిన్ని తమ బ్యాలెన్స్ షీట్లో చూపించుకోవడం ఈజీ అయ్యింది. దీనివల్ల కార్పొరేట్ అడాప్షన్ కూడా పెరిగింది. ఇక టెక్నాలజీ పరంగా చూస్తే, ఇథీరియంలో వచ్చిన పెక్ట్రా అప్గ్రేడ్ మరియు సొలానాలో వచ్చిన ఫైర్ డాన్సర్ లాంచ్, ఈ రెండు అప్గ్రేడ్స్ రెస్పెక్టివ్ బ్లాక్ చైన్ల కెపాసిటీని పూర్తిగా మార్చేశాయి. ఇక ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్న ఎఫ్టీఎక్స్ రీపేమెంట్స్ కూడా 2025లో జరగడం మార్కెట్కి ఒక పాజిటివ్ బూస్ట్ని ఇచ్చింది. ఫైనల్గా 2025 మనకొక క్లియర్ లెసన్ నేర్పింది. క్రిప్టో ఇప్పుడు గ్లోబల్ ఫైనాన్స్లో ఒక భాగం అవడమే కాకుండా స్టాక్ మార్కెట్ లాగే ఒక హై బీటా రిస్క్ అసెట్గా మారింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక పక్క మాంత్రా క్రాష్ లాంటి సంఘటనలు ఆల్ట్ కాయిన్స్లో ఉండే రిస్క్ని గుర్తు చేస్తే, మరోపక్క బిట్కాయిన్ ETF అప్రూవల్స్ మార్కెట్ మెచ్యూరిటీని నిరూపించాయి. అంతేకాకుండా టెక్నాలజీ పరంగా ఇది చాలా స్ట్రాంగ్ ఇయర్ అని చెప్పాలి. ఎందుకంటే అక్టోబర్లో అంత పెద్ద క్రాష్ జరిగినా కూడా ఏ ఒక్క మేజర్ ఎక్స్చేంజ్ కొలాప్స్ అవ్వలేదు. స్టేబుల్ కాయిన్స్ కూడా స్టేబుల్గానే నిలబడ్డాయి. దీన్ని బట్టి క్రిప్టో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత స్ట్రాంగ్ అయ్యిందో, అలాగే మార్కెట్ ఎంతలా మెచ్యూర్ అవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది 2025 క్రిప్టో కథ. మరి 2026లో మార్కెట్ పరిస్థితి ఎలా ఉండబోతోంది, అలాగే మేజర్ ఈవెంట్స్ ఏంటి, అసలు 2026 క్రిప్టో అవుట్లుక్ ఏంటి అనేది రేపటి వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. That's it for today. ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన Crypto News. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.